కార్తీక పురాణం 11వ అధ్యాయం. పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానం ఆచరించి దీపతోరణాలతో అర్చించినను, పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినను సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుని అవిసి పూలతో పూజించినట్లయితే పాపాలు అన్నీ హరిస్తాయి. అంతేకాక ఆ విధముగా పూజించిన వాడు చాంద్రాయణ వ్రతఫలాన్ని పొందుతాడు. అచ్యుతిని గరికపోచలతోనూ దర్భ కొనలతోనూ పూజిస్తే వాని సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయుర ఆరోగ్యాలు కలిగిస్తుంది. ఒకప్పుడు కళింగ దేశంలో మందరుడు అనే ఒక పుణ్య మానవుడు కలడు. సుశీల అనే శుభలక్షణాలు గల భార్య పతిభక్తి కలది. మందరుడు స్నాన సంధ్యానుష్ఠాలు వదిలిపెట్టి సేవకా వృత్తి స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియకపోయింది. అట్టి సమయంలో కూడా సుశీల తన భర్తను నిందించలేదు. ఆ మందరుడు సేవకా వృత్తిని చేయలేక బతికే తోవ తెలియక కత్తి పట్టుకొని అడవికి పోయి దారులు అడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువులు కొని తెచ్చి కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకసారి మందరుడు అడవిలో బాటసారి అయిన ఒక మానవుని పట్టి మర్రి చెట్టుకు కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూసిన ఒక బోయవాడు కత్తితో ఇద్దరిని చంపి ఆ సొమ్మును లాగుకున్నాడు. ఇంతలో గృహలో నిద్రిస్తున్న పులి ఒకటి బయటకు వచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతో ఆ పులిని చంపి తాను కూడా పులి వలన మరణిస్తాడు. ఆ విధంగా పులి, బోయవాడు, మందరుడు, ఆ బాటసారి అందరూ చనిపోయారు. ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవాలను తీసుకొని పోయి అనేక పాపాలతో కూడి ఉన్న మందరుణ్ణి, ఆ బాటసారిని కారు చీకటితో కూడిన తళతళ కాగుతూ ఉన్న రక్తంతో నిండి క్రిమీకీటకాలతో కూడినదియును మహిళితిని కరిగించేదిను అమేధ్యభరితమును అయిన ఒక కూపంలో యమభటులు తోసివేస్తారు. కానీ మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణురాలై తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తితో సజ్జనులతో గోష్ఠి జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలను తెలుసుకుంటూ పతిభక్తి వదలక కాలం గడుపుకొస్తుంది. ఆమె అదృష్టం వలన ఒకనాడు ఆమె ఇంటికి ఒక సాధువు వచ్చాడు. అతడు సర్వదా విష్ణు నామాన్నే స్మరిస్తూ విష్ణుభక్తి వలన తన శరీరము పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి ఆదరించి భిక్ష నొసగి, స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా, మా వారు ఇంటలేరు, నేనే అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలము గడుపుతున్నాను అంది. ఆమె మాటలు విన్న యోగి, సాయంకాలము విష్ణుదేవుని సన్నిధిలో పురాణము చదవాలి, ఒక ప్రమిదలో ఒక ఒత్తి ఒకటి వేసి ఇమ్ము. నేడు కార్తీక పూర్ణిమ, ఈవేళ దీపదానం చేసిన వారి పుణ్యం ఏమని చెప్పను అని అతడు చెప్పాడు.
యోగి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి ఇల్లు ఆవు పేడతో అలికి స్వస్తికము సర్వముతో భద్రము మొదలైన ముగ్గులు పెట్టి ప్రత్తితో 2 ఒత్తులు వేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణునికి దీపారాధన చేసింది. దీప ప్రమిదను ఒత్తిని తాను ఇచ్చి సంతోషపడుతుండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మ పరిశుద్ధికి పురాణము చదువుతున్నాడు. తర్వాత సుశీల ఇంటింటికి పోయి అందరినీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కూడిన తాను ఏకాగ్రతతో చిత్తముతో పురాణము వినెను. తర్వాత ఆ యోగి తాను వచ్చిన దారిని వేరొక గ్రామము వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానము చేత తత్వజ్ఞానము వలనను ఏ పాపాలు లేకుండగా మరణించింది. అప్పుడు శంఖ చక్ర గదాయుధాలను పీతాంబరాలు ధరించిన వారై కమలముల వంటి శరీరఛాయ కలవారై సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకముల పువ్వులతోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరింపబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానం మధ్య కూర్చోబెట్టి వినయముతో సేవించుతూ భజనలు నృత్య గానాలు చేచు వైకుంఠమునకు తీసుకుని పోతున్నారు. సుశీల వైకుంఠానికి పోతూ మార్గములో కనిపించిన నరలోకాన్ని చూచి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితో కలిసి అంధకూపములో పడి ఉన్నారు. దీనికి కారణము చెప్పండి అనెను. ఆమె మాటలు విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాల, పాపాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనం వలన కాలం గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతో జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు. ఈ రెండవ బాటసారి తన స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగిలించి దేశాంతరాలు పోతుండగా నీ భర్త ఆ ధనము కొరకు వానిని వృక్షాన్ని కట్టి కృతకృత్యుడయ్యాడు. మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాగుకున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టి చంపింది. వాడు పులిని చంపాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయటం వల్ల నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రవిడ దేశంలో ఒక పుణ్యాత్ముడు. వాడు ఇది వినదగింది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారాలను భుజించడం వల్ల నరకము చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె వారికి ఏ విధముగా నరకము నుండి విముక్తి కలుగుతుందని అడిగింది. అప్పుడు వారు, అమ్మా, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణంచే ఆర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును, సాధువుకు ఒత్తిని ప్రమిదను ఇచ్చుట వల్ల కలిగిన పుణ్యాన్ని పులికి వేటగానికి, పురాణ శ్రవణానికై అందరినీ పిలిచినందువల్ల కలిగిన ఫలితమును స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారి నలుగురికి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారి ముక్తిని కోరుకొని ఉదారంగా ఆ ఫలితమును వారికి ధారపోయగానే వారు సకల నరకాల నుండి విముక్తి పొంది విమానము ఎక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠము చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను వినువారికి తాము జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. 11వ అధ్యాయము సంపూర్ణము. శంభో హర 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 శంకర. ఓం నమః శివాయ. ఓం విష్ణవే నమః.